జై సద్గురు బ్రహ్మరాజుకి జై. అత్యంత విలక్షణ శరీర గురువునకు జై. బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణ ఉద్ధారకులు శ్రీ శ్రీధర శివరామకృష్ణ ప్రభు మహారాజుకి జై. పండితారాధ్య పండిత శివానంద స్వాముల వారికి జై. భాగవత కృష్ణదేశ వారికి జై. మద్ గురుదేవులు సమిష్టి పదాన మిత్తాని చంద్రశేఖరాలకు శిరసా సాష్టాంగ ద్వాదశ నమస్కారం తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి అధ్యక్షుల వారు, సభాధ్యక్షుల వారు, గౌరవాధ్యక్షుల వారు, గురు శిష్యుల ప్రశిష్యులందరికీ కూడా శిరసాష్టాంగ ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ చింతన వారి పన్నెండవ వార్షిక ఆరాధనను ఆకుల సత్యనారాయణ గారు అందరూ కలిసి ఉదయం నుంచి నగర సంకీర్తనతో మొదలుకొని జెండా వందనం, గురు పూజ, గురు సత్కారణ చాలా చక్కగా జరుపుకున్నందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ శ్రీధర శివరామకృష్ణ వారి సిద్ధాంతం చెప్పినటువంటి ముఖ్య విషయం ఏమిటంటే, ఎంతోమంది ఈ యొక్క సృష్టి రహస్యాన్ని తెలుసుకోవడం కోసం ఋషులైతేనే, మహర్షులైతేనే, సైంటిస్టులు అయితేనే ఎన్నో రోజుల నుంచి శ్రమ పడుతూ, అంత మునుపు ఋషులు ఒక బ్రహ్మ పదార్థం నుంచి మూడు విభాగాలు చెంది మూడు గుణాలు కలిగి మూడు గుణాలు పంచభూతాలుగా మారి ప్రపంచంగా వ్యాప్తి చెందింది. దానికి కారణం బ్రహ్మం అనేటువంటి ఎరుకన, ఆత్మన, జ్ఞానమన, పరమాత్మన ఎన్నైనా రెండు వందల ముప్పై జరిగింది. అయితే ఇక్కడ సూత్రాలు, వార్తికాలుగా మనకు విచారం చేశారు. సూత్రాలను వ్యాసుడు వేదాలుగా, వేదాల్లో ఉన్నటువంటి వాటిని సూత్రాలుగా మలిసి చేస్తే, ఆది శంకరాచార్యుల వారు దానికి భాష్యాలు చేశారు, అంటే భాష్యాకారుడు అయ్యాడు. తర్వాత సురేశాచార్యుల వారు వచ్చి మనకు వార్తికాలుగా ఆయన మొదలుపెట్టాడు. అందుకనే మన పెద్దలు విద్యాంతం బ్రహ్మ విద్యాంతం వార్తికాంతం అగోచరం పూర్ణబోధ ప్రపక్షామి శృణు శిష్యో మహోత్తమం అని మనకి ఉత్తమమైనటువంటి పరిపూర్ణ బోధలో మనకి శృతి వాక్యాన్ని చెప్పారు. అయితే ఇక్కడ జ్ఞానం ఏమిటంటే వాసనా జ్ఞానం అని, వివేక జ్ఞానం అని. మరి వాసనా జ్ఞానం అనగా ఏమిటంటే ఎనభై లక్షల జీవరాశులు భయ, మైదున, ఆకలి తప్పుకలు, జనన మరణాలు సమానంగానే ఉన్నాయి. ఎందుకంటే వాటికి జ్ఞానం ఉండాది, మనకు జ్ఞానం ఉన్నది. ప్రతిదాన్ని ఆకలి వేస్తే ఆహారము, దప్పికేస్తే దాహానికి నీరు, ఇలా కోరికలకు గల సం ఏమైతే ఉన్నాయో తీర్చుకుంటూ బ్రతుకుతూ ఉన్నాయి. కాబట్టి ఇది వాసనతో కూడుకున్నటువంటి జ్ఞానం అని మనకు చెప్పారు. అయితే నరాణాం జ్ఞానం అధికం వివేక అని ఒక మాట ఉన్నది. మరి నరునికి జ్ఞానం ఎందుకు ఎక్కువగా ఉన్నది, ఎందుకు ఈ నరుణ్ణి గొప్పదైనటువంటి వాడు అని అన్నారంటే వివేక జ్ఞానం. ఈ వివేక జ్ఞానం ఏంటంటే సత్య చాలా ఉత్కృష్టమైనటువంటిదిగా పెద్దలు తెలియజేశారు. ఎవరైనా చెప్పినా దీని యొక్క మూలాన్ని విచారించడానికి సైంటిస్టులు హబుల్ టెలిస్కోప్ అని కొన్ని సంవత్సరాల కిందట పంపిస్తే ఇది పదమూడు వందల యాభై కోట్ల సంవత్సరాల కిందట విస్ఫోటనం చెంది ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ అనేటువంటి వాటిగా ఇది అభివృద్ధి చెందిందని, అదంతా ఒక అణువు నుంచి వచ్చిందని వారు ప్రవేశపెట్టుకొని ఆ సిద్ధాంతంలో వాళ్ళు ఉంటారు. డార్విన్ సిద్ధాంతం ఒకటి వచ్చింది, బౌద్ధ సిద్ధాంతం, జైన సిద్ధాంతం, ఎన్నో మతాలు, శాస్త్రాకారులు అన్ని పుట్టుకొచ్చాయి. ఇవన్నిటినీ వైదొలిగిస్తూ దీక్షితుల వారు మాట అంటారు మొదలెత్తుకోవడంలోనే, ప్రబంధ కల్పనా కథ అని పలుకుతూనే ఉందురు, అది నిజమా అబద్ధమే కదా అని మనల్ని ప్రశ్నిస్తాడు. అంటే అని ప్రతిపాదించుకున్నటువంటివే కానీ శాస్త్రాలు అవి కల్పితాలే కానీ వాస్తవాలు ఎన్నటికీ కావు అని అయ్యగారు నిర్ధారణ చేసి, మరి వాస్తవం ఏమిటి అంటే జ్ఞానమూల అభావం కాబట్టి మూలాభావం మితజ్ఞాతం నశరీరం నకిమస్తి అనేటువంటి వాక్యం మాకు స్ఫురించింది. అందరూ సత్యం జ్ఞానం వ్యామోతీతం అని అందరికీ స్ఫురిస్తే ఆ జ్ఞానం ఎంతవరకు అని తన మూలాన్ని విచారం చేసుకుంటూ వెళ్తే ఆత్మని, పంచభూతాలని, పరమాత్మని, ఆ పరమాత్మే సత్యమైందని, ఆ జ్ఞానానికి నామము రూపము క్రియ లేదని వాళ్ళు అభిప్రాయపడ్డారు. అయ్యగారు ఏమన్నారంటే శరీరం లేకపోతే జ్ఞానం ఉండడానికి అవకాశం లేదు, శరీర జ్ఞానాలు రెండు ఒకటే, తీపి బెల్లాన్ని ఎలా అయితే వేరు చేయలేమో ఆ విధంగానే ఈ జ్ఞానాన్ని శరీరాన్ని వేరు చేసి చూడకూడదు. కాబట్టి ఇవన్నిటి కూడా ఆత్మను ప్రతిపాదించడం కేవలాత్మ దేహో నాస్తి కదాచన అస్తి నాస్తితి కోవేదో నిర్ణయో నాస్తి సర్వదా అని శృతి వాక్యాన్ని మనకు ఏర్పాటు చేశారు. అయితే ఈ కళ ఏమిటి? ఆ కళ అంటే గురుతన కళలో నారీ నరులు వచ్చి పొంది నయమగ సుతులన్ వరకన్యులన్నీ గాంచియు గురువరించే మేలుకుంటే గురుతున్నదన్నా, ఆ పై మాట ఎరిగేదేదన్నా అని మనకు సెలవిచ్చారు కృష్ణదేశపురుల వారు. అదే గురుతు కలవరించుకున్నటువంటి కళలో మన పూర్వీకులు కానీ మన తల్లిదండ్రులు కానీ ఉన్నట్లు, వారికి మనం జన్మించినట్లు, మనము ఇన్ని రోజులుగా కాలం గడిపినట్లు, మనకు భార్య అని బిడ్డలని అందరూ ఎందరో వచ్చినట్లు ఈ కలవరించుకుంటున్నటువంటి తెలివిని గురువుని దగ్గర తీసుకెళ్ళి ఏమిటయా ఈ సృష్టి రహస్యం ఏంటి, ఇక్కడ దేవుడు అంటున్నాడు, జీవుడు అంటున్నారు, ఎవరు నేను అని ప్రశ్నిస్తే నువ్వు ఆత్మవని మనకు ఇక్కడ రమణ మహర్షులు అయితేనేమి వీళ్ళంతా కూడా చెప్పారు. అయితే వీటన్నిటికీ మీరే మనకు ఐదు వందల సంవత్సరాల కిందటనే అయ్యగారు చాలా గోప్యమైనటువంటి గురుబోధను వెదజల్లడం, ఆ గోప్యమైనటువంటి గురుబోధలో మనం అందరం ఉండి విచారం చేసుకుంటూ ఈ యొక్క కళను మేల్కొనేటువంటి తీరి ఒక అచల గురువు దగ్గరే ఉంది. కానీ మిగతా ఏ గ్రంథాలు, ఏ భాష్యాలు, ఏ ఇతిహాసాలు, ఏ పురాణాలు చదివినా కూడా కళను పెంపొందించేటివే కానీ కళను మేలుకొలిపేటివి కాదు. కాబట్టి ఆ మేలుకున్నటువంటి గురువుని దగ్గర మనం చేరి ఆ మెలకువలో నిరంతరం జీవించాలని, ఆ గురు శిష్యుని ఆశీస్సులతో మనం అందరం ముందుకు నడవాలని పెద్దలకు శిరసాష్టాంగ ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ గురు సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురు.
వచ్చింది. ఆ కళలో వేదాంత వైజ్ఞానిక మహాసభ జరుగుతూ ఉంది. ఆ కళలో కూర్చుని మామూలుగా ఆ కళలో చాలామంది దగ్గర దగ్గర రెండు ఒక ఐదారు వందల మంది జనం కూర్చున్నారు. సభ జరుగుతుంది, ఎక్కడా ఏంటి అనేది గుర్తు లేదు. కానీ నన్ను మాట్లాడమన్నారు. ఆ మాట్లాడుతూ ఉండగా ఏవో రెండు కందార్థాలు పాడాని పాడేటప్పటికి మెలకు వచ్చేసింది.
ఉందండి కళ
ఏకన్నా
కళ కళ ఉందా?
ఏకన్నా.
సభ
ఇప్పుడు ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడు ఆ సభ ఎక్కడ జరిగిందో నాకు సరిగ్గా గుర్తు లేదు. కానీ ఆ దగ్గర దగ్గర కూడా ఈ సభలో కూర్చున్నారు. మంచి క్రమశిక్షణతో నన్ను మాట్లాడమన్నారు. నేను రెండు కందార్థాలు మాట్లాడేటప్పటికీ సభ కానీ కానీ నేను కానీ మెలకు వచ్చిన తర్వాత నిజమా, నన్ను నేను ఎదుర్కొంటా సభలో ఉన్నటువంటి వాడు నేను నేను లేను కదా అక్కడ, నాతో పాటుగా ఉన్న వాళ్ళు లేరు, నేను పాడే కందార్థాలు లేవు. ఇప్పుడు నేను పాడుతున్నాను కందార్థాలను, ఇప్పుడు మీరు అందరూ కూర్చున్నారు. మరి ఇదేంటి ఇది? ఇప్పుడు ఇది కళైనా
ఇది కళ, ఇది కళ, ఇది కళ.
ఏంటి?
కలలో ముచ్చట్లండి.
జాగ్రత్త అవస్థ అనేటువంటి కళ అంటారు.
జాగ్రత్త అవస్థలో ఉన్నటువంటి కళ, కళని ఎరిగినటువంటి కళ అది. కళ అని నేను అంటే ఇది కాస్త ముదరదు అంతే తేడా, ఇంకా అంతకంటే ఏమీ లేదు.
కానీ పెద్ద పిల్లలు
అది అమ్మ మంచి మంచి విషయాలు మాట్లాడా చక్కగా.
అది ఆయన సత్యనారాయణ తర్వాత సత్యనారాయణ.
ఇప్పుడు తర్వాత ఉండు, నేను ఇప్పుడు పచ్చిపుల సత్యనారాయణ అవతారం ఎత్తున్నాను. పచ్చిపుల సత్యనారాయణ గారిని నేను ఇప్పుడు ఇక్కడ అదే పచ్చిపుల సత్యనారాయణ గారుగా ఉండి ఇప్పుడు నేను మామూలుగా నిర్మలానంద పెసింగి శ్రీరాములు రామ్మ.
జై సద్గురు మహారాజ్ కి జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూర్ణానంద గురు శిష్యం నిర్మలానంద సుబోధకం విమలాం నాగమాంబా సమేత నిర్మలానంద భైరవ స్వామి దేశికేంద్ర సద్గురుభ్యో నమో నమః. నిర్మలానంద స్వామి బోధామృత ప్రాణభృంగం అమలాం సత్యనారాయణమ్మ సమేత సమరసానంద కృష్ణమూర్తార్యం సద్గురుభ్యో నమో నమః. నిర్మలానంద స్వామి పాద పద్మ మహర్నిష పూజితం నిర్మలాం సత్వతమ్మా సమేత పూర్ణానంద సత్యనారాయణార్యం సద్గురుభ్యో నమో నమః. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం ఓంకారపీఠ పర్యంతం వందే గురు పరంపరం. బ్రహ్మానందం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. జై సద్గురు మహారాజ్ కి జై. ఈ వేదిక మీద వేదికకు అధ్యక్షులు వారు సమరసానంద కృష్ణమూర్తి గారు మా గురువు గారు, అలాగే ఉపాధ్యక్షులు వారు, తర్వాత సర్వాధ్యక్షులు వారు, మిగతా వేదిక మీద ఆసీనులైనటువంటి గురువులందరికీ నా ద్వాదశి నమస్కారములు. అలాగే సభలో ఆసీనులైన గురువులకు, గురుమాతలకు, శిష్యులకు, ప్రశిష్యులకు అందరికీ నా ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఈ కార్యక్రమం కర్తలైనటువంటి వారు శ్రీ నిర్మ విమలానంద సత్యనారాయణ గారు, నిర్మలా సత్యనారాయణ గారుకి నా ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఎవరి బెంచీలో ఉంటే ఫస్ట్ మార్కులు వచ్చేస్తాయి అందరికీ.
లేకపోతే అంటే మరి మినిమం మార్క్ వచ్చి
ఇప్పుడు మన ఈ అచల సిద్ధాంతంలో మనకు బాగా అత్యంత విశిష్టమైన పాత్ర ఒక సద్గురువులు వారికే ఉందని చెప్పుకోవాలి. ఎలా అంటే గురుని శిక్షణ లేక గుర్తెట్లు తెలియను అర్జునికైన వాని అబ్బకైనా తాళం శివలేక తలుపెట్లు తీరును విశ్వదాభిరామ వినుర వేమ అన్నట్లు వేమన గారు తెలియజేసినట్లు ఏది మనం తెలుసుకోవాలన్నా నా గురువు గారు ప్రాధాన్యత ఉంది. అపరోక్షమౌన గురు అపరోక్షమౌన అపరోక్షమౌన అపరేక్షమౌన మనుజులకు పరోక్షంబైన బయలు గురుకృప లేకన్ అపరోక్షమౌను మనుజులకు పరోక్షంబైన బయలు గురుకృప కలుగా కీలిదే లేని ఎరుక తాతలుగా విపరీతమౌ బుద్ధి విడచి నీవెప్పుడు ఉపచారములు చేయుచుండుము గురు నాకు గురు కృప లేక ఎరుక తాతలుగా ఎరుక. ఇప్పుడు గురువు గారు యొక్క అపరోక్షమవునే మనుషులకు పరోక్షంబైన బయలు గురుకృపలే. మనకి ఈ పరిపూర్ణ పరబయలు తెలుసుకోవాలంటే మన యొక్క గురువు గారి యొక్క కృప మనకు అవసరం. గురువుగారి కృప లేకపోతే ఏ ఈ పుస్తకాలు చదువుకున్నంత మాత్రాన ఈ పరిపూర్ణం తెలియబడదు. పరిపూర్ణం తెలియబడాలంటే గురువుగారి దగ్గరికి చేరి గురుగారి యొక్క మంత్రోపదేశం చేసుకుని వారి యొక్క అనుగ్రహాన్ని పొంది పాత్రులై మనం గురు గురుగారి ద్వారా ఈ అచల పరిపూర్ణాన్ని తెలుసుకుంటే మనకు అది తెలియబడుతుంది. అది తెలియబడాలంటే మనం మనకున్నటువంటి ఈ విపరీతమైన బుద్ధులు అంటే మనకు ముందు ఉన్నటువంటి కులాచారం మాత్రమే ఈ ఆ అచల పరిపూర్ణము మనకు గురు కృప ద్వారా తెలియబడుతుంది. అలాగే గురు గురుడు పరిపూర్ణము చూపెరుక లేదనుచు తెలిపి ఇక దల్చకు మంచెరిగించకు మంచెరిగించకు విడిపోవునే ఎరుక నరుల్ సాధనాలెన్ని చేసినాను లక్ష్యముద్రాలెన్ని చూచినాను హరిహర బ్రహ్మ సురమర సురముకులైన ధరణిలో సుర అష్టాదశ జాత్యుద్భవులైనా ఎన్ని చేసినాను, లక్ష ముద్రాలెన్ని చూచినాను. గురుడు పరిపూర్ణమును చూపించి ఎరుక లేదని తెలిపి తెలిపితే మనకి తెలియబడుతుంది. అంతేగాని ఈ మంచి ఎరిగించక దల్చిన ఈ ఎరుక నరులు ఎన్ని సాధనలు చేసినా సరే, సాధనలు తొమ్మిది రకాల ఎనిమిది తొమ్మిది రకాల సాధనలు, ఎన్ని సాధనలు చేసినా సరే అవి వాటి వల్ల కూడా తెలియబడదు. అలాగే లక్ష్య ముద్రలు అన్నారు. లక్ష్య ముద్రలు అంటే ఐదు ముద్రలు: కేచరి, భూచరి, షణ్ముఖి, శాంభవి మొదలైన ఇంకొకటి ఉంటుంది. ఐదు ముద్రలు. ఇలాంటి ముద్రలు ఎన్ని చేసినా సరే ఈ పరిపూర్ణ.